ఆడియో వీడియో వద్దు వీడియో వద్దు వీడియో మనకెందుకు ఆ మహానుభావులు ముఖచిత్రాలు మనకు అవసరం లేదు ఆ వాయిస్ ఇవ్వండి చాలు ఆ ప్లే చేయండి ఇంకా రాజేష్ ఐదు వేలు మొక్క నా బాట ఆరు వేలు పాత్ర పెరక రాజేష్ ఏడు వేలు అది మట్టకుంట శ్రీహరి గారు పది అది సార్ రాజేష్ పాత్ర పెరక పదిహేను వేలు అడ్ది దేవుడు ఇరవై ఆరు వేలు రెండు క్యాలెండ్రీ రెండు క్యాలెండరీ శ్రీహరి పాట ఇరవై ఎనిమిది వేలు అండి వెనకాల మళ్ళీ వేలండి ముప్పై ఐదు శ్రీహరి పాట ముప్పై ఐదు వేలు రెండో కాలం రెండో కాలం ముప్పై ఐదు వేలు ముప్పై ఎనిమిది వేలు శ్రీహరి మూడోసార్ శ్రీహరి ఒకటేతండి మూడోసారి శ్రీహరి ముప్పై ఎనిమిది వేలు కొడహేడు అంటే కొడేహేడు ఆ భాయ్ కొడేహేడు ముప్పై ఎనిమిది ఏళ్ళకి అంటే కుట్టేయడం ఏంట పాడ కొట్టేయమని ఒకటోసారి రెండోసారి మూడోసారి కొట్టాం పుడపా అందే ఏటి పదిహేను రూపాయల క్యాలెండర్ పదిహేను రూ పదిహేను రూపాయల క్యాలెండర్ ఎంత కొట్టసాడు ముప్పై ఎనిమిది వేలు కొట్టుపడిచాడు అది మన సంఘం ఇప్పుడు ఎవరెవరికి దెబ్బలటా నీకు నాకే పోరాటం అడెవడాడు ఎవరో రాజేష్ అంటున్నారు ఇంకేదో శ్రీహర్ అంటున్నారు పేర్లు చెప్తున్నారు ఆయన మహానుభావులు క్యాలెండర్లకు పాటెట్టుకొని మీకు మీకు మీలో మీకు దెబ్బలాట్లు ఎట్టి తర్వాత మీ బయటికి వెళ్ళక మీ ఆవిళ్ళు ఇది శ్రీహరి గారు తాలూకా ఏ పేర్లు చెప్పారు కదా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యలు ఏం ఆడుకుంటారు చూసావా మా ఆయన ఇరగేస్తాడు తగ్గడు మావాడు మావాడు మా తగ్గేది లేదంటాడు ఏం చేశాడు మీ ఆయన ఐదు దగ్గడా ఆగిపోయాడా మా ఊడు ముప్పై ఎనిమిదికి వెళ్ళాడు మరి అంతే మరి మాలాటోళ్లతో పోటీ పడకూడదు మీ స్థాయి అటు చూసుకోవాలి పదిహేను రూపాయల క్యాలెండర్ ముప్పై ఎనిమిది వేలు పాడేం ఇది మన సంఘం ఇది నాయన మన సంఘం క్రీస్తు సంఘం దేవుడి సంఘం ఎంత ఎదిగిపోయింది ఆయన కోరుకున్నట్టే ఉంది అచ్చం కదా ఇలాగే కోరుకున్నాడు ఆయన నా పాట ఐదు వందలా అనుకుంటాడు ఆయన వారు నాయన నాకంటే గొప్పడు నాది ఐదు వందలు ఈ ముప్పై ఎనిమిది వేలు నేను ఎక్కడ ఆగిపోయాను నేను దేవుడు పాట ఐదు వందలు కాడ ఆగిపోతే ఈడు ఎక్కడ పోయాడు ముప్పై ఎనిమిది వేలు పోయాడు అంటే ఎంత గొప్ప నాకంటే గొప్పడు ఈడు పెద్ద సృష్టికర్త ముప్పై ముప్పై ఎనిమిది ఏళ్ళ సృష్టికర్త మనం ఐదు వందలే ఐదు వందల సృష్టికర్త చూసారా సో ఇలా ఉందండి రోజు క్రైస్తవ్యం సత్యం అర్థం కాక జ్ఞానం కాక మనలో మనకు పోటీలు మనలో మనకు పాటలు ఒకరి మీద ఒకటి హెచ్చించుకోవడానికి ప్రయత్నాలు ఏందండి ఇదంతా ఏంటివన్నీ ఆచారాలు వినాయకుడి చవితికి లడ్డూలు పాటేడతారు నాకు తెలిసి ఆ విషయం ఇతర అన్య విశ్వా హిందూ విశ్వాసానికి చెందినటువంటి సోదరులు వినాయకుడి చవితికి ఏం పాటేడతారు లడ్డూ పాటేడతారు వాళ్ళు లడ్డూ పెడుతున్నారు కదా మనం ఏం పెడదాం మరి మనకేమైనా ఉన్నాయా అని చూశారు క్యాలెండర్ కనబడింది క్యాలెండర్ కూడా క్యాలెండరీ అంటున్నాడు ఆయన క్యాలెండరీ అట అందుకని మన దగ్గర లడ్డూలు లేవు కాబట్టి ఏమి పెడదామని చూసారు ఇళ్ళు క్యాలెండరీల పాటు పెట్టారట మన వాళ్ళు రోజు రోజుకి పోనీ ఇప్పుడు ఆ వీడియో కానీ చెప్పాను అనుకోండి నాకు కూడా బట్టి ఎడుతారాడరా ఎవరైనా పాజిటివ్గా పాలన ప్రసాద్ రెడ్డి గారు మాకు బుద్ధి చెప్పారండి మారుతామని అంటారా మారుతామండి అంటారా దరిద్రుడండి దొంగండి పనికి మల్లుడండి వీడికి ఎప్పుడు ఇదే పని అండి మాకు బడి ఎడుతుంటాడు ఎప్పుడు వాకింగ్ అప్పుడు వాకిమే చెప్పడంట విషయం అది అర్థమైందా మీకు మీకు అర్థమవుతుందా మాస్టరు వాకింగ్ మరి ఏం చేస్తాడండి ఎప్పుడు మాకు బడి ఎడుతాడండి మేము అంటే కుళ్ళు అతనికి పైచ్యం చూడలేడు మమ్మల్ని అదే కానీ ఎప్పుడు బడి ఎడుతాడు అని కామెంట్లు చేస్తాడు మరి నాయన మీరు బాగుండాలని మీరు మారాలని రా నా తాపత్రయం మీరు సత్యం తెలుసుకోవాలని నా తాపత్రయం ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉన్నారని ఏమైనా అన్నాను నేను అన్ను ఎందుకు జ్ఞానం నేర్చుకునే వాళ్ళని నేనేమన్నా నాకు దేవుడిచ్చిన ప్రేరణతోనే నేను వాకింగ్ చెప్తాను తప్ప నేనే ముందుగా ప్రిపేర్ అయిపోయాను అనాలి నాకు అప్పటికప్పుడు గుర్తొచ్చింది క్యాలెండర్ వీడియో ఎప్పుడు విన్నాం కదా అని అందుకని అడిగాను అరే బాబు క్యాలెండర్ వీడియో ఉందా అని ది ఫస్ట్ టైం ఇప్పటివరకు నేను ఎప్పుడైతే ఎవరికి ఇన్పించలేదు ఆ ల్యాప్టాప్లో దాచిపెట్టుకున్నాడు సడన్గా గుర్తొస్తే చెప్తాను అంతే సందర్భానుసారంగా గుర్తు రాకపోతే ఏమీ లేదు ఈ ఆరు రోజులు ఎప్పుడైనా గుర్తొచ్చిందేంటి నాకు గుర్తు గుర్తురాలేదుగా ఈరోజు గుర్తొచ్చింది సడన్గా ఓ ఉంది కదా అనుకుని టక్మన్ ఉందా లేదా అని అడిగాను లేదంటే లేదు మానేదే మామూలుగా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు ఉందన్నాడు కాబట్టి వినిపించేశాను అంతే అర్థమైందా కానీ అది ఎందుకు మనకి అది ఉపయోగం లేనిది సంఘంలో ఒక అవయవానికి మరొక అవయవానికి ఏం పెడుతున్నారు గొడవ కానీ వాళ్ళకి తెలియని సంగతి ఏంటంటే దేవుని ఆలయంలో ఒక ఇటకతో మరొక ఇటక ఏం చేయదు యుద్ధం చేయదు దేవుని ఆలయంలో ఒక రాయితో మరొక రాయి ఏం చేయదు యుద్ధం చేయదు ఎందుకంటే ఒక అవయవంతో మరొక అవయవం యుద్ధం చేస్తే అది శరీరం అని అనిపించుకోదు పాయింట్ అర్థమైందా దేవునిని మహిమపరచడానికి వచ్చాం మనం సంఘలోనికి దేవుని ఘనపరచడానికి వచ్చాం మనం సంఘలోనికి నువ్వు ముప్పై ఎనిమిది వేలు ఇవ్వాలి పాట పెట్టిన వాళ్ళు ఇచ్చావు అరే నాయన దేవుని పనిచేద్దాం పాలన సభ పెడదాం అనుకుంటున్నాం లేకపోతే పాలన సెమినార్ పెడదాం అనుకుంటున్నాం లేకపోతే మా భోజనాలు పెడదాం అనుకుంటున్నాం టిఫిన్ పెడదాం అనుకుంటున్నాం ఒకటి అని అడిగితే నోరు తెరిసి అడిగినా కొంతమంది ఏం చేయరు ఎవరో ఎవరు ఉన్నా ఎవరు వాళ్ళ దగ్గర ఉంటే కానీ ఎవరు జేబులో దాసుకొని మనకు ఎందుకు అండి ఇచ్చుకుంటాడు అనుకుంటారు అదే అనుకోండి పేట్రీకి పోతారు ఇగ వచ్చేది ఇంకక్కడ ఆవిడ ఇలా చూస్తుంటుంది పాతికేలు కాగిపోయావా అంటది పక్కావిడే అంటుంటుంది అంటది ఎందుకు దాని ముందు వీక్ అయిపోతున్నాను నేనని అప్పుడు ఏం పర్లేదు క్రెడిట్ కార్డు గీకేస్తాను అవసరం అయితే నేత ఎవడొకడే వేసేస్తాను అప్పు అయినా నిప్పులాడి సారా తాగాలట ఎవరో పెద్దలు చెప్పారట మహానుభావులు అప్పు చేసైనా ఏం తాగాలట నిప్పులాడి సారా తాగాలట ఆహా అప్పు చేసైనా పర్లేదు క్యాలెండర్ మనమే పాడాలి అందుకే పదిహేను రూపాయలు ఎక్కడ ముప్పై ఎనిమిది వేలు ఎక్కడండి ఆడవడో తంతే బూర్లు బొట్టలు పడ్డాడు ఆ క్యాలెండర్ కొట్టించినాడు పదిహేను రూపాయల క్యాలెండర్ ఎంతకు పాడాడు మహానుభావుడు ముప్పై ఎనిమిది ఏళ్ళు పోనీ పట్టుకెళ్ళి ఏం చేస్తాడు దాన్ని నాకు గోడ తగిలించుకుంటాడు నాకులా తెలివైనడు పదిహేను రూపాయలు ఇచ్చి కొనుక్కుని గోడగా తగ్గించుకుంటాడు ఇప్పుడు పదిహేను రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాడు దాంట్లోనే అయ్యే డేట్లు మారుతాయి ముప్పై ఎనిమిది ఏడు కొనుక్కున్న దాంట్లో కూడా అయ్యే డేట్లు మారతాయి డిసెంబర్ థర్టీ ఫస్ట్కి అది పిల్లలకి ఇచ్చేళ్ళు పడవలు చేసుకుంటారని ఇది పిల్ల ఇది పిల్లలకి చేయాలి ఓనాకాలంలో పడవలు చేసుకుంటారు లేదా పుస్తకాలకు అట్లా వేసుకుంటారు అని అంతే తప్ప థర్టీ ఫస్ట్ దాటితే మళ్ళీ ఎందుకు పనికిరా